అందరికీ నమస్కారం. నేను మీ కౌసల్య. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు పండిత్ బంగారయ్య శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఈ రోజు శివరాత్రి గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
వాసుదేవ నమస్కారం అమ్మా.
ముందుగా ఆ శివరాత్రి గురించి తెలుసుకోవాలి గురువు గారు. శివరాత్రి అంటే ఏంటి? ప్రత్యేకంగా శివరాత్రి గురించి అంటే శివరాత్రి జరుపుకోవడానికి ప్రత్యేకంగా కారణమైన ఏమన్నా ఉంటుందంటారా?
మహాశివరాత్రి అని మనం పిలుస్తాం. అంబోధర శ్యామల కుంతలాయై అతి ప్రవాసామ్ర జటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమ శివాయై చ నమ శివాయ. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి అనంగానే ఒక్కసారి ఒళ్ళంతా అట్లా శరీరం రోమాంచితమై, కంఠం గద్గదమై, పరమేశ్వర పినాకపాణి రక్షించడానికి ఎంతటి అవకాశాన్ని మాకు కలిగించావయ్యా అని ప్రార్థించుకుంటాం. సాధారణంగా పండగలు అంటే శుభ్రంగా పప్పన్నారు, భోజనాలు అన్నీ ఉండి బ్రహ్మాండంగా నిద్రపోవటం, ఆనందంగా శయ్య సుఖం అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నా ఆ పండగల్లో లేనటువంటి సుఖము ఈ పండగలో ఒకటి ఉంటుంది. ఇక్కడ భోజనం ఉండదు, నిద్ర ఉండదు, అంతా శివమయంగా ఆలోచిస్తూ ఉంటాం. అయినప్పటికీ శివరాత్రి అంటే ఎక్కడ లేనటువంటి ఒక ఆనందము, తృప్తి మనందరికి కలుగుతుంది. శివరాత్రి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఒక సందర్భంలో పరమేశ్వరుడు అలా కూర్చొని ఉండగా, ఆ పరమేశ్వరుడు చక్కగా ఇలా అన్ని చూస్తూ ఉన్నప్పుడు వెనక నుంచి పరాచకాలుగా వచ్చి పార్వతీ అమ్మవారు ఆయన కళ్ళు రెండు ఇలా మూసింది. ఆ ఒక్క క్షణకాలము ఆయన కళ్ళని మూయటం వల్ల జీవమంతా కూడా భూమి మీద అన్ని చోట్ల అతలాకుతలమైంది. అయితే వెంటనే పరమేశ్వరుడు అన్నాడు, ఎంత పొరపాటు చేశావు, అంతా అంధకార బంధురమైంది, సూర్యచంద్రులు నా నేత్రాలు, ఈ రెండింటిని నువ్వు గనక ఆపితే ఏమవుతుంది అని చెప్పి వారించి తపస్సు చేసుకో అన్నాడు. వెంటనే ఆవిడ వెళ్ళి ఆ అంధకారమయమైనటువంటి సృష్టి మొత్తం లేనటువంటి సమయంలో తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై మళ్ళీ పునః సృష్టి చేయడానికి ఆయన సంకల్పించాడు. అప్పుడు బ్రహ్మ ధాతా యథా పూర్వమకల్పయన్, మళ్ళీ పూర్వం ఎలా ఉందో అలాగే సృష్టిని మొత్తాన్ని చేశాడు అని చెప్తారు. అలాగే ఒక సమయంలో బ్రహ్మదేవుడు విష్ణువు నువ్వు గొప్ప నేను గొప్ప అనుకుంటున్నప్పుడు, నాయన రూపంతో ఉండి గొప్ప అని కొట్టుకుంటే ఎవరూ గొప్ప కాదు, బ్రహ్మాండమంతా నిండి ఉండేటటువంటి నిజాత్మతత్వం గొప్ప అని పరమాత్మ సర్వవ్యాపకుడు అంతటా ఉన్నాడు అని చూపించడానికి ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ అని చెప్పినట్టుగా అంతటా ఈశ్వర విభూతి రుద్రలింగాకారంలో వచ్చి ఒక్కసారిగా వచ్చింది. ఆ వచ్చినటువంటి రోజే మాఘమాసము కృష్ణపక్ష రాత్రి 12 గంటలకు ఉండేటటువంటి చతుర్దశి. కాబట్టి అలాంటి సమయంలో లింగోద్భవం అయింది కాబట్టి మళ్ళీ పార్వతి అమ్మవారు తపస్సు చేసినప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై సృష్టికి అనుగ్రహించినటువంటిది కూడా ఈ చతుర్దశే. కాబట్టి వీటన్నిటినీ సంకేతంగా ఉంచుకొని మనకి చక్కగా తెలియపరచడం అవుతోంది. ఈ శివరాత్రి నాడు ఎవరు పూజ చేస్తారో వాళ్ళు బ్రహ్మాండమంతా అంధకారమైన వాళ్ళు అంధకారమయం కాకుండా శాశ్వతంగా. ఈ కథలో అంతరార్థం ఏమిటయ్యా అంటే, ప్రతివాడు నాకున్న శక్తితో ఈ ప్రపంచంలో నేను చాలా పనులు చేస్తున్నాను, అవి చేస్తున్నాను, ఇవి చేస్తున్నాను అని ఆలోచించి ఆత్మ పరమాత్మ యొక్క విషయాన్ని మర్చిపోతాడు. ఎలా అయితే ఈ సృష్టిలో ఎలిమెంట్స్ అన్నిటినీ చూసుకొని ఈ ఎలిమెంట్స్ అన్ని మ్యాటర్ నుంచే వచ్చినాయని మ్యాటర్ ని మర్చిపోయి ఎలిమెంట్సే సర్వస్వం ఎలిమెంట్స్ తోటి బతుకుతూ ఉంటాడే, అలాంటి ఎలిమెంట్స్ మళ్ళీ లయమయ్యాక మ్యాటర్ గానే ఎలా మారుతున్నాయో సైంటిఫిక్ గా మ్యాటర్ కి ఎలిమెంట్ కి అభేదం ఎట్లాగో సర్వవ్యాపకమైన పరమాత్మ అనుగ్రహం వల్లే ప్రతి ఒక్కళ్ళలో నుంచి శక్తి బయటికి తొంగి చూస్తోంది. కాబట్టి ఆ శక్తి ఒక్కసారి కనుక ఆత్మజ్ఞానాన్ని కప్పిపుచ్చితే అంత అంధకారమై అజ్ఞానంతో పడి కొట్టుకుంటాడు. ఎప్పుడైతే ఈ శక్తి పూర్ణముగా పరమాత్మ యొక్క అనుగ్రహం వల్లే నడుస్తోంది అని తపస్సు చేసి తెలుసుకుంటుందో అప్పుడు పరమాత్మ అనుగ్రహించి మళ్ళీ సృష్టిని యథాతథ ఉంచి జీవభ్రాంతిలోకి వెళ్లకుండా మనందరినీ కాపాడతాడు అని చెప్పడమే ఈ శివరాత్రి యొక్క ఉద్దేశ్యం. అందుకనే ఈ మహాశివరాత్రి అనేటటువంటిది ఏమీ తినకుండా ఉండడం అంటే ఒక నోటితోటి ఏం తినకుండా ఉండడం కాదు, మనస్సుతోటి కూడా బయట నుంచి అనేక విషయాల్ని మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. ఆ అనుభవించే విషయాలన్నీ కూడా పరమేశ్వర స్వరూపమే. పరమేశ్వరుడు తప్ప ఈ ప్రపంచంలో అనుభవించడానికి ఇంకొక విషయం లేదు అని పరమేశ్వరుడు కాని అన్ని విషయాల్ని వదిలిపెట్టడం. అలాగే రాత్రి నిద్రపోకుండా ఉండడం. ఏమిటి నిద్రపోకుండా ఉండడం అంటే జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః సంసారం సాగరం దుఃఖం తస్మాత్ జాగృత జాగృత. ఈ పుట్టడము అనేదో దుఃఖము, ఇందులో వృద్ధాప్యం అనేదో దుఃఖము, భార్యకి భర్త, భర్తకి భార్య ఒక దుఃఖము. ఈ దుఃఖాలతోటి ఎప్పుడూ జీవిస్తూ జీవిస్తూ ఈ జనన మరణ చక్రాల్లో పడి మనం కొట్టుకుంటున్నామయ్యా. మేలుకో, పరమాత్మ సర్వవ్యాపకుడు, అన్ని విషయాల యందు, భార్య యందు, భర్త యందు, జగత్తు యందు, జన్మ యందు, వృద్ధాప్యమునందు ఉండేవాడు వాడు ఒక్కడే. ఈ శరీరం పోయిన తర్వాత కూడా పోతే ఏమిటి కాలుస్తారు, అంతా మొత్తము భస్మం అవుతుంది. ఆ భస్మం ఎక్కడుంటుంది అంటే పరమేశ్వరుణ్ణి ఆశ్రయించి ఉంటుంది. కాబట్టి పరమేశ్వరుడు తప్ప ఇంకొక వస్తువు లేదు అని చెప్పడాన్నే ఈ నిజాత్మతత్వమైన మహాశివరాత్రి అంటారు. ఈ విధంగా ఉపవాసం ఉండడం, ఈ విధంగా అంతా పరమేశ్వరుడే సర్వస్వము అని జాగరూకులై ఉండడమే మొత్తము ఈ నిజాత్మ మహాశివరాత్రి తత్వానికి మూలం. కాబట్టి అందరము మనస్సులో ఆ పరమాత్మే సర్వస్వం అనే ఆహారం తీసుకుందాం. ఆ పరమాత్మ కథలు, తత్వము, పరమాత్మ నామమే నాకు మెలకువ, నేను అది కాకుండా మిగతా అంతా నిద్ర అనే ఉద్దేశంతో ఉండాలి. ఇది మహాశివరాత్రి చెప్తుంది. దీనికి ఒక చిన్న కథ చెప్తానమ్మా. పూర్వం అక్క మహాదేవి అని ఒక తల్లి ఉండేది. ఆ తల్లి ఏం చేసేదయ్యా అంటే ఒక చిన్న కథ చెప్పింది, శివుడికే చెప్పింది. వెళ్ళి శివుడి ముందు కూర్చొని, స్వామి నేను చిన్నప్పుడు పుట్టంగానే కళ్ళు తెరిచాను, తెరవంగానే నేను మీ అమ్మనే అంటూ ఒక ఆవిడ వచ్చింది. కొద్దిగా అయిన తర్వాత మీ నాన్ననంటూ ఒక ఆయన వచ్చాడు. కాస్త అయ్యాక మీ తాత, అమ్మమ్మ, నాయనమ్మ, ఇంకో తాత అంటూ వాళ్ళు వచ్చారు. మామ, అత్త, పిన్ని, బాబాయ్, పెద్దనాన్న, అమ్మ, పెద్దమ్మ అందరూ వచ్చారు. కొంతకాలం అయ్యాక మేము మీ ఫ్రెండ్స్ అంటూ వాళ్ళందరూ వచ్చి నాతో ఆటలు మొదలు పెట్టారు. అలా బంధువులు, ఫ్రెండ్స్ అందరూ అయిపోయాక కొంతకాలం అయ్యాక వాడు మీసం వేసుకొని నేను నీ మొగుణ్ణి అంటూ వచ్చాడు. కొంతకాలం అయ్యేటప్పటికి నీ పిల్లలము అంటూ కొంతమంది వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళై మనవాళ్ళు అంటూ వచ్చారు. ఏమిటి జీవితం అని నాకు అనిపించి ఒక్కసారి కళ్ళు మూసుకున్నాను. పరమేశ్వర, మూసుకుంటే వీళ్ళందరూ మాయమైపోయారు, నువ్వు మాత్రమే నాకు కనిపించడం మొదలుపెట్టావు. నాకు అప్పుడు అర్థమైంది, నేను కళ్ళు తెరుచుకొని ఉన్నాను అనుకున్నదంతా కళ్ళు మూసుకోనే ఉన్నాను. నేను కళ్ళు మూసుకున్నాను అన్న క్షణమే కళ్ళు తెరిచాను అనే విషయం నాకు అర్థమైంది. అంటే ఎప్పుడైతే నేను ప్రపంచాన్ని చూస్తూ నా అంతటి వాడు లేడు, నా అంత తెలివితేటలు ఉన్నవాడు లేడు అనుకుంటామో పరమేశ్వరుడు మాయమవుతాడు. ఎప్పుడైతే మొత్తము ప్రపంచం మాయమై పరమేశ్వరుడు ఉంటాడో అది నిజమైన మెలకువ, అది నిజమైనటువంటి ఉపసమీప వాసము. కాబట్టి ఆ రెండు జన్మలో ఒక్కసారైనా చెయ్యి, జన్మకొక్క శివరాత్రి ఉండాలి అని చెప్పడానికి ఈ శివరాత్రి వైభవాన్ని చెప్తారమ్మా. కాబట్టి ఇలాంటి ఈ అద్భుతమైన శివరాత్రి నాడు అందరము శివ ధ్యానమునందు శివుడి యొక్క అనుగ్రహ ప్రాప్తి కోసము ఉపవాసము, బయట వస్తువుల్ని లోపలికి రానికుండా శివం మాత్రమే లోపల ఉండేట్టుగా చైతన్యాన్ని ధ్యానం చేద్దాము. ఇది శివరాత్రి మర్మము.
గురువు గారు, ఇప్పుడు కోవిడ్ వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఎక్కువైపోయాయి. ఈ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఇలా జాగరణాలు చేస్తున్న వాళ్ళకి ఫలితం ఉంటుందంటారా?
అమ్మ, ఏ విధంగా జాగరణ చేసినా ఫలితం ఉంటుంది భౌతికంగా. మీరు ఏదో షటిల్ ఆడుకుంటూ, క్యారం బోర్డు ఆడుకుంటూ, టీవీ చూసుకుంటూ, ఇంకో పనులు చేస్తూ. కానీ అది పూర్ణమైన ఫలితాన్ని ఇవ్వదు. పూర్ణమైన ఫలితం కావాలి అంటే చిత్తం పరిపూర్ణంగా పరమేశ్వరుడి మీద ధ్యాస పెట్టి ఆ పరమేశ్వరుడే నాకు సర్వస్వము అని ఆలోచిస్తే తప్ప మిగతా అయినటువంటి యాక్టివిటీస్ అన్ని చేసుకుంటూ, టీవీ చూస్తూ, ఇంకా కొన్ని ఇంద్రియ విషయాల్ని లోపల పెట్టుకుంటూ అలా చేసేటటువంటిది కాదమ్మా. సంహారం అయిన తర్వాత సృష్టి జరగాలి. బతికుండంగా వచ్చేది మొత్తం సంహారం అయిపోతుంది. అంతా సంహారం అయిన తర్వాత మన లోపల ఉండే సృష్టి పరమాత్మ. నేతి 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 వేదాలు చెప్తాయి, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని అన్నీ తీసేయగా మిగిలేటటువంటిదేదో అదే శివము, అదే పరబ్రహ్మము, అదే పరతత్వము. ఆ పరతత్వాన్ని గనక మనం పట్టుకున్నాము అంటే మన లోపల ఈ దుఃఖము, బాధ ఇవి ఏవి ఉండవు. అన్నిటికీ సమాధానము పరమేశ్వరుని హృదయంలో రూఢిగా నాకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏదైనా అన్నిట్లో నువ్వే ఉన్నావు అని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మాలి. అలాంటి నమ్మేటటువంటి దాన్నే నిజమైన నిశ్చల భక్తి అంటారు. ఇక కోవిడ్ టైంలో వచ్చే వర్క్ ఫ్రమ్ హోమ్లు, లేదు జొమాటో, స్విగ్గీలు, ఇతరత్రమైన వాటిల్లో నుంచి ఆర్డర్ ఇవ్వంగానే వచ్చే ఫ్రీ హోమ్ డెలివరీల్లో వచ్చే ప్రసాదాలు, ఇవి తింటూ చేసేటటువంటి దాంట్లో ఫలితం ఉండదా అంటే ఉంటుంది. కానీ నిజమైనటువంటి ఫలితము పరమేశ్వర చింతన, పరమేశ్వరుణ్ణే ఆ అద్భుతమైనటువంటి ఆనందాన్నే భోక్తగా అనుభవించడం, ఈ రెండు చేసేవాడికి ఎక్కువ ఉంటుంది.
గురువుగారు, జాగరణ చేసేటప్పుడు ఏమి తినకూడదు అని అంటారు. ఏమన్నా తింటే ఏమైనా జరుగుతుందంటారా?
మా జాగరణ చేసేటప్పుడు ఏమి తినకూడదు అనరు. జాగరణ చేసేటప్పుడు పడుకోకూడదు అని చెప్తారు. ఉపవాసం చేసేటప్పుడు ఏమి తినకూడదు అని చెప్తారు. జాగరణ చేసేటప్పుడు ఆనందంగా, తృప్తిగా ఆ పరమేశ్వరుడి కోసమే జాగృత జాగృత. మాతా నాస్తి, పితా నాస్తి, నాస్తి బంధు సహోదర, అర్థం నాస్తి, గృహం నాస్తి, తస్మాత్ జాగృత జాగృత. ఇప్పుడు మనం ఏదో అనుకుంటాం, నా దగ్గర మా అమ్మ ఉంది అనుకుంటాం, చూసేటప్పటికి కొంతకాలానికి అమ్మ ఉండదు. పితా నాస్తి, తండ్రి అనుకుంటాం, తండ్రి ఉండడు. అర్థం నాస్తి, డబ్బు అనుకుంటాం, కోట్లు కోట్లు సంపాదించిన వాడు ఏమీ సంపాదించిన వాడు ఇద్దరు వెళ్ళేది శ్మశానానికే. అర్థం నాస్తి, గృహం నాస్తి, ఏదో పెద్ద ఇల్లుంది అని మనం అనుకుంటాం, ఇల్లు ఉన్నవాడైనా ఇల్లు లేనివాడైనా చివరికి వెళ్ళేది ఆ శ్మశానానికే. అర్థం నాస్తి, గృహం నాస్తి, నాస్తి బంధు సహోదర. నా బంధువులు, నా సహోదరులు, నా వాళ్ళు, నా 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 అని మనం ఏదైతే తాపత్రయంతో కొట్టుకుంటున్నామో ఇవేవి ఉండేవి కాదయ్యా. ఇవేవి లేనప్పుడు నాతోటి ఉండేవాడు ఎవడు? నాతోటి ఉండేటటువంటి వాడు పరమేశ్వరుడు ఒక్కడే అనే జాగరణ, జాగృత, మెలకువ ప్రతి క్షణం మనకి ఉండాలి.
ఈ ఉన్నప్పుడు ఉంటాయి, కష్టాలు పడతా ఉండవు, ఏవైనా అవుతాయి. కానీ ఇవేవీ కూడా లేకుండా నేను ఉండే రోజు ఒకటి ఉంటుంది శ్మశానంలో. ఆ రోజు నాతో ఉండేవాడెవడు? ఉండేది రాముడు ఒక్కడ ఊరక జడిపోకు మనసా, వాణ్ణి తప్ప ఇంకోటి పట్టుకోకు, ఆ పరమాత్మని ఎప్పుడు వదిలిపెట్టకు. ఒంట్లో ఓపిక ఉన్న నాడే నువ్వు పరమాత్మని పట్టుకుంటే అప్పుడు పరమాత్మ నిన్ను ఒడిసి పట్టుకుంటాడు అనే విషయాన్ని మనకి చెప్పడం కోసమే జాగరణ అనేటటువంటి చెప్తారు. అంటే ఏది పడితే అది తింటం కాదు, ఎలా ఉండాలి అండ్ అవుట్డేటెడ్. దానికంటే పండుతోటో బియ్య పిండితోటో చక్కగా కాస్త ఉప్మాలాగా చేసుకోవడం, దానికంటే పండ్లు తింటాం ఉత్తమం, పండ్ల కంటే పాలు తింటాం తాగడం ఉత్తమం, పాల కంటే కేవలం నీళ్లు తాగి ఉండడం ఉత్తమం, నీళ్ల కంటే గాలి తీసుకొని ఉండడం ఉత్తమం. ఈ రోజు ఆ సర్వవ్యాపకమైన ఆకాశ స్వరూపం అంటారు కదమ్మా, వాయువు ఆకాశము, ఈ రెండే మన మనస్సుకి తల్లి తండ్రి ఎవరమ్మా? మనస్సు అనే దానికి తండ్రి వాయుదేవుడు, తల్లి ఆకాశం. ఏంటి మనస్సు అంటే? స్పేస్. స్పేస్ ఎన్ని సీరియల్స్ చూసినా, ఎన్ని సినిమాలు చూసినా, ఎన్ని మాటలు చెప్పుకున్నా, ప్రపంచంలో ఎన్ని చేసినా ఇంకొకరు స్పేస్ ఉంటుంది. మనం కొన్న phone 1 GB, 2 TB, 4 TB, 8 TB, 600 TB అయినా అయిపోతూ ఉందే. అయిపోకుండా ఉండేంత స్పేస్ ఈ మనస్సుకి ఇచ్చాడు ఆ పరమాత్మ. కాబట్టి ఆ స్పేస్ ఎంత స్పీడ్ గా అవతల వాళ్ళతోటి మాట్లాడుతున్నాం, మన రియాక్షన్ ఎంత స్పీడ్ గా ఉంది అనేటటువంటిది. వీడిది 8 GB ర్యామా, 16 GB ర్యామా, 32 GB ర్యామా అని మాట్లాడుతున్నామే. అలా చాలా ఫాస్టెస్ట్ ర్యామ్ ఇక్కడ ఉండగా హిమాలయాలు చూస్తుంది, అమెరికా చూస్తుంది, మన ఇష్టం వచ్చిన వస్తువుల్ని చూస్తుంది. కాబట్టి ఈ స్పేస్ ర్యాము అనేటటువంటివి రెండిట్లో అడ్డమైన చెత్తతోటి నింపిన విషయాలన్నిటినీ తీసేసి స్పేస్ ని ఎంప్టీ చేసి దానికి మూలమైనటువంటి నిజాత్మతత్వాన్ని ఈ మనస్సులో నింపుకుంటే నీకు ఆ మనస్సు కంటే కూడా, అంటే ఈ ఆకాశానికి వాయువు కంటే పెద్దదైన పరమాత్మకి అభేదం శివోహం అని చెప్పేటటువంటి నిజ తత్వం ఆచరించడమే ఇక్కడ ఉపవాసం అన్నా జాగరణ అన్నా. కాబట్టి ఆ విధంగా జాగరణ ఉపవాసం అనేటటువంటివి చేస్తే మంచిది.
గురువు గారు, అసలు శివరాత్రి రోజు ఈ పనులు ఏవి చేయకూడదు అనేలాంటివి ఏమన్నా ఉన్నాయా? అంటే కొన్ని పనులు అసలు చేయకూడదు శివరాత్రి రోజు అనేలాంటి ఏమన్నా ఉన్నాయా? నియమాలు పాటించాల్సినవి ఏమన్నా ఉన్నాయా?
ఈ మహాశివరాత్రి నాడు అసలు ఏమీ తినకూడదు. అరక్కుండా ఉండేటటువంటి పదార్థాలని, అరక్కుండా ఉండేటటువంటి పదార్థాలు ఇత్యాదులు ఏవి తినకూడదు. మనం సాధ్యమైనంత మటుకు ఖాళీ కడుపుతోటి ఉంచాలి, వాయువుతోటి నింపుకోవాలి. విషయాలు అనేటటువంటివి ఎక్కువ నింపుకోకుండా వాటన్నిటిని బయట పెట్టాలి, పెద్దల్ని గౌరవించాలి. ఆ విధంగా నేను శివుణ్ణి ఇలా ద్వేషిస్తాను, శివుడు అదేంటి, శివుడు ఇదేంటి అని తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో పరమేశ్వరుణ్ణి అనవసరంగా నింద చేయకూడదు.
మనలో ఉండేటటువంటి భక్తిని పెంపొందించుకోవాలి. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి కర్మని బట్టే మనకు వస్తుంది. ఇంజనీరింగ్ చదివినటువంటి వాడు ఉన్నట్టుండి వైద్యం చేయాలి, నేను డాక్టర్ అవుతానని కుర్చీ వేసుకొని కూర్చుంటే ఎలా అరెస్ట్ చేయబడతాడో, నీ జన్మాంతర సుకృతాలేవో ఆ ఫలాల్ని నీకు అందిస్తూ ఆ ఫలాలన్నింటినీ దూరం చేసి తానే సర్వస్వము అనేటటువంటి జ్ఞానాన్ని పరమేశ్వరుడు మనందరికీ అందిస్తూ ఉంటాడు. కాబట్టి చేయకూడనటువంటి పనులు ఏమిటయ్యా అంటే లౌకిక విషయాల మీద అనవసరంగా వెంపర్లాడటం, అనవసరమైన విషయాలకి దుఃఖించడం, ఊరికనే ఉన్నదానికి అయిన దానికి కాని దానికి దుఃఖపడుతూ ఉండకూడదు, పెద్దలైనటువంటి వాళ్ళని నిందించకూడదు, ఆహారాన్ని నియమాల్ని జాగ్రత్తగా తీసుకొని ఉండడం, ఇలా చేయకూడనటువంటి పనులు అనేక అనేకం ఉన్నాయమ్మా. ఆ పనులు ఏం చేయకుండా ఈశ్వర ఆరాధన, ఈశ్వర పూజ అనేది చేయటం ఉత్తమం.
గురువు గారు, సంపూర్ణ ఫలితం దక్కాలంటే అసలు ఉపవాసం కానీ లేదంటే జాగరణ కానీ ఎలా చేయాలంటారు? అంటే ఎలా చేస్తే సంపూర్ణ ఫలితం దక్కుతుంది?
సంపూర్ణ ఫలితము పరమేశ్వరుడే నాకు సర్వస్వము, ఆయన తప్ప ఇంకొకటి లేదు. మనస్సులో, బయట బాహ్యమునందు, బుద్ధిలో అన్ని చోట్ల ఆ పరమాత్మని ఒకటే చోట అట్లాగే నింపుకొని ఉండడం అనేది చేయడం వల్ల పరిపూర్ణమైనటువంటి ఫలితం దొరుకుతుందమ్మా. దాన్నే పూర్ణాహుతి అంటారు. ఏం చేస్తాం మనం? వస్తువులన్నీ తీసుకొని అగ్నిహోత్రంలో చివరికి అది వేసేసి పూజ అయిపోయింది అంటాం కదా. అలాగే మన లోపల ఉండే విషయాలు అన్నిటినీ ఆ పరమాత్మ పాదపద్మాల దగ్గర వదిలిపెట్టి, స్వామి నేను నీకు పూర్ణాహుతి చేస్తున్నానయ్యా అని చెప్పి అంతా ఆహుతి చేసి ఏం చేస్తూ ఉంటాయి? విషయాలను చూస్తూ ఉంటాయి. ఇంద్రియాలు ఏం చేస్తూ ఉంటాయి? బయట విషయాల్ని గ్రహించుకుంటూ ఉంటాయి. ఇలా ఇంద్రియాలు అన్నీ కూడా కళ్ళు, ముక్కు, నాలుక, చర్మము, చెవు, శబ్దము పరమాత్మ శబ్దమే వినాలి, రుచి పరమాత్మ నామమే రుచి అయి ఉండాలి, గంధము పరమాత్మ కథల యొక్క వాసనే ఉండాలి, రూపము పరమాత్మ యొక్క లింగము ఇతరత్ర రూపాలను చూడటము ఎందు మాత్రమే ఉండాలి, స్పర్శ భగవంతుడికి నీళ్లు, విభూతి ఇవన్నిటినీ వేస్తూ ఆ భగవంతుడి యొక్క స్పర్శ స్పర్శ అయి ఉండాలి. ఈ విధంగా గనక పూజ చేస్తే, ఈ విధమైనటువంటి మెలకువతోటి గనక మనిషి ఉంటే ఖచ్చితంగా శివరాత్రి ఫలాల్ని పొందుతాడు అని చెబుతూ నేను నా వాణికి విరామాన్ని ఇస్తున్నానమ్మా. చాలా చక్కటి ప్రశ్నలు వేశావు బ్రహ్మాండంగా. ఈ విధంగా ఈ జనాలందరికీ కూడా ధర్మం తెలియాలి అని చేస్తున్నటువంటి ఛానల్ యొక్క కృషి ఇంకా విశేషంగా ముందర ముందరికి వెళ్ళాలని, అందరూ కూడా విశేషంగా ఇది చూడాలి, ధర్మాలు తెలుసుకోవాలని మనసా కోరుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలు చెప్తూ, అభిషేకాదులు అన్ని కూడా జనాలు వదిలిపెట్టకుండా చేయండి, పరమేశ్వర చింతన చేయండి, పరమేశ్వర ఆరాధన చేయండి చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నానమ్మా. స్వస్తి.